మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ నేత కొడాలి నాని అస్వస్థతకు గురయ్యారు. వెంటనే ఆయన కుటుంబ సభ్యులు హైదరాబాద్ AIG ఆసుపత్రికి తరలించారు. కొడాలి నాని గ్యాస్ట్రిక్ సంబంధిత సమస్యతో ఇబ్బంది పడుతున్నట్లు తెలుస్తోంది. ఆయన ఆరోగ్యం నిలకడగానే ఉందని, ఎలాంటి ఇబ్బంది లేదని చెబుతున్నారు. డాక్టర్లు ఆయనకు వైద్యాన్ని అందిస్తున్నారు. కొడాలి నాని ఆరోగ్యానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. అయితే కొడాలి నానికి గుండె సంబంధిత సమస్య ఉన్నట్లు డాక్టర్లు గుర్తించినట్లు తెలుస్తోంది. కొడాలి నాని కొంతకాలంగా హైదరాబాద్లోనే ఉంటున్నట్లు తెలుస్తోంది. ఆయన అస్వస్థతకు గురి కావడంతో వెంటనే AIG ఆసుపత్రికి తరలించినట్లు చెబుతున్నారు. కొడాలి నాని అస్వస్థతకు గురయ్యారని తెలియడంతో వైఎస్ఆర్సీపీ నేతలు ఆయన ఆరోగ్యంపై ఆరా తీశారు. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో కొడాలి నాని గుడివాడ నుంచి పోటీ చేసి ఓడిపోయారు. ఆ తరువాత పెద్దగా ఎక్కడా కనిపించలేదు. ఇటీవల వల్లభనేని వంశీ అరెస్టైన తర్వాత విజయవాడ జైలుకు తరలించగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ వంశీని పరామర్శించేందుకు వచ్చారు. ఆ సమయంలో కొడాలి నాని జైలు దగ్గరకు జగన్తో కలిసి వచ్చారు. గుంటూరు మిర్చి యార్డుకు వైఎస్ జగన్ వచ్చిన సమయంలో కూడా నాని అక్కడికొచ్చారు. ఆ తర్వాత పెద్దగా ఎక్కడా కనిపించలేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొడాలి నానిపై కూడా కేసులు నమోదయ్యాయి. అలాగే ఆయన అనుచరులు పలువురిని కొన్ని కేసుల్లో పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ కేసుల అంశంపై కొడాలి నాని స్పందించారు. మూడు కాకపోతే ముప్పై కేసులు పెట్టుకోమనండి అంటూ కౌంటర్ ఇచ్చారు. కేసులకు భయపడేది లేదన్నారు. తనకు లాయర్లు ఉన్నారంటూ సెటైర్లు పేల్చారు. రాజకీయాల్లో యాక్టివ్గా లేరంటూ మీడియా ప్రతినిధులు అడిగారు. ప్రజలు ఎమ్మెల్యే ఉద్యోగం పీకేశాక తాము ఏం మాట్లాడతామని, ఉద్యోగం పీకేసిన తర్వాత యాక్టివ్గా ఉండలేము అంటూ సమాధానమిచ్చారు. రెడ్ బుక్లో తన పేరు ఉందో లేదో తనకు తెలియదని, ఆ బుక్కుల్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదన్నారు.